Hi friends, welcome back to channel. Friends, ఈరోజు మన వీడియోలో ఏపీపీఎస్సి, టీఎస్పీఎస్సి ఎగ్జామ్స్కి యూజ్ అయ్యేటటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి ప్రాథమిక విధుల యొక్క ముఖ్యాంశాలు మరియు ఏ ఏ ప్రాథమిక విధులు ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యాంశాలలో మొదటిగా ఇది రష్యా రాజ్యాంగం నుంచి ప్రాథమిక విధులను గ్రహించడం జరిగింది. సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ సిఫారసుల మేరకు ప్రాథమిక విధులను 42వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. 42వ రాజ్యాంగ సవరణ 10 ప్రాథమిక విధులను రాజ్యాంగంలోని 4A భాగంలోని 51A నిబంధనలో చేర్చడం జరిగింది. 2002లో 86వ రాజ్యాంగ సవరణ 6 నుంచి 14 సంవత్సరాల లోపు పిల్లల యొక్క చదువు తల్లిదండ్రుల బాధ్యతగా గుర్తించడం జరిగింది. ప్రస్తుతం 11 ప్రాథమిక విధులు కలవు. ఫస్ట్ వన్, జాతీయ గీతాన్ని, జాతీయ పతాకాన్ని గౌరవించాలి. రెండవదిగా బాపూజీ గారి స్వతంత్ర ఉద్యమ కాలం నాటి లక్ష్య సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. మూడవది, సార్వభౌమాధికారాన్ని మరియు సమైక్యతను, సమగ్రతను కాపాడాలి. దేశ సేవకు, రక్షణకు అంకిత భావంతో కృషి చేయాలి. సోదర భావాన్ని పెంపొందించుకోవాలి. భారత చారిత్రక కట్టడాలను, సంస్కృతిని పరిరక్షించుకోవాలి. అడవులను, వన్యప్రాణులను కాపాడుకోవడం, మానవతా దృక్పథాలు, శాస్త్రీయ దృక్పథాలను పెంపొందించుకోవడం, ప్రజల మరియు ప్రభుత్వ ఆస్తులను కాపాడుట. సమిష్టి కృషి చేయడం వల్ల అన్ని రంగాలలో గణనీయమైన స్థాయిని చేరుకొని దేశ గౌరవాన్ని పెంపొందించుకోవాలి. అదేవిధంగా 6 నుండి 14 సంవత్సరాల పిల్లల యొక్క చదువు బాధ్యత తల్లిదండ్రులది మాత్రమే అని ప్రాథమిక విధులు మనకు 11 ప్రాథమిక విధులు చెప్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి అందరికీ తెలుసు, మరొకసారి క్విక్ రివిజన్గా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.